హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక three BHK flat వచ్చేసి మనకి హైదరాబాద్ miyapurలో కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలకు మాత్రమే సేల్కి అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు నేను ఈ యొక్క అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ కంప్లీట్గా కూడా నేను మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాదు, ఒకవేళ మీరు యొక్క వీడియోని మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో మనైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది మనకి హైదరాబాద్ miyapurలో లొకేట్ అయ్యింది ఈ యొక్క అపార్ట్మెంట్ అనేది. ఇది మనకి పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ ఫ్లాట్ మొత్తం త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. ఆ బెడ్రూమ్స్కి అటాచ్ చేసి మూడు బాత్రూమ్లు ఉంటాయి. అలాగే మూడు బాల్కనీస్ ఉంటాయి. ఒక డైనింగ్ హాల్ ఉంటుంది, ఒక లివింగ్ రూమ్ ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ అన్నమాట. ఇది ఈ మధ్యలో మనకి ఒక ఇంటర్నల్గా ఇంటీరియర్ అనేది బాగా చేయడం అయితే జరిగింది. చూడండి, ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మనకి రెండు వెంటిలేషన్ విండోస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక పెద్ద బాల్కనీ కూడా ఇచ్చారు. చూసారు కదా ఎంత పెద్ద బాల్కనీ ఉందో.
సో ఇది చాలా స్పేసియస్ ఫ్లాట్ అన్నమాట. చూడండి, ఇదంతా కూడా మనకి ఫస్ట్ బెడ్రూము. దీనికి అటాచ్ చేసి ఒక వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా చూపిస్తాను మీకు. ఈ ఈ బెడ్రూమ్కి అయితే కనుక మనకి రెండు వెంటిలేషన్ విండోస్ అనేది ఇవ్వడం చూస్తారు కదా. దీనికి స్లైడ్ గ్లాస్ డోర్స్ అనేవి ఉన్నాయి. చూడండి, అగైన్ మళ్ళీ మన హాల్లోకి అయితే రావడం జరిగింది. చూడండి, ఈ హాల్లో కూడా మనకు ఒక వెంటిలేషన్ విండో అనేది పెద్ద విండో అనేది ఇవ్వడం జరిగింది అనమాట. చూడండి, ఇప్పుడు ఎదురుగా కనిపిస్తుంది కిచెన్ అనమాట. చూడండి, పక్కన సైడ్ బై సైడ్ బెడ్రూమ్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి కిచెన్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. చూడండి, కిచెన్లో కూడా మనకి ఒక మంచి డిజైన్తో వాల్ టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి వుడెన్ కబోర్డ్స్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడండి, దీని పక్కనే ఉన్నటువంటి సెకండ్ బెడ్రూమ్ చూ చూడొచ్చు ఒకసారి మీరు. చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. దీనికి కూడా టూ వెంటిలేషన్ విండోస్ అనేవి ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ మనకి వుడెన్ కబోర్డ్స్ అనేవి ఇక్కడ మనకి ప్రొవైడ్ చేశారు. చూడండి, దీనికి అటాచ్ చేసి మనకి వాష్రూమ్ అనేది ఉంది. ఇది బాల్కనీ అనమాట. దీనికి దీనికి ఒక సైడ్ డోర్ కూడా ఇచ్చారు, స్లైడ్ డోర్ చూడొచ్చు. ఇది మనకి వెస్టర్న్ టాయిలెట్ కమోడ్తో ఇక్కడ మనకి దీనికి అటాచ్ చేసి వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది.
ఇది సెకండ్ బెడ్రూమ్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నమాట. ఇది కేవలం ట్వంటీ టూ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద ప్రొవై డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇప్పుడు మనం ఫైనల్గా థర్డ్ బెడ్రూమ్ని అయితే నేను మీకు చూపిస్తాను. అది మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. ఇప్పుడు మనం చూసిన రెండు బెడ్రూమ్స్ కంటే కూడా కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది థర్డ్ బెడ్రూమ్ అన్నమాట. దీనికి అటాచ్ చేస్తున్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ అన్నమాట ఇది. ఇది కూడా చాలా మనకి వాల్ టైల్స్ అవి ఒక మంచి వాల్ టైల్స్ అయితే ఇచ్చి బాత్రూమ్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. చూసారు కదా, ఇది థర్డ్ బెడ్రూమ్ అన్నమాట. సో ఇది ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. Thank you for watching.